ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు WhatsApp లో ఒక మంచి ఫీచర్ అనేది చూపించబోతున్నాను. ఇది కొత్తగా వచ్చింది. ఇప్పుడు అది ఏంటనే చూపిస్తాను చూడండి. దానికోసం చూడండి, WhatsApp ఓపెన్ చేస్తున్నాను. చూడండి, WhatsApp ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ రైట్ సైడ్లో చూడండి, ఒక రింగ్ అనేది మీకు ఈ విధంగా కనిపిస్తుంటుంది, చూసుకోండి. ఒకవేళ మీకు ఈ రింగ్ అనేది రానట్లయితే మీ WhatsApp అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే, ఇది Meta Ai అంటారు ఈ ఫీచర్ అనేది. ఇదేంటంటే మనకి సెర్చ్ ఇంజిన్ లాగా పనిచేస్తుంది అనమాట. అంటే మనకి ఏదైనా కావాలనుకోండి, ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే దీన్ని యూజ్ చేసి మనం తెలుసుకోవచ్చు. అంటే మనం మామూలుగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి మనం తెలుసుకుంటాం కదా. ఇక మీదట మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి మనం తెలుసుకోవసరం లేదు. డైరెక్ట్గా ఇక మీదట మనం WhatsApp లోనే తెలుసుకోవచ్చు. అది కూడా ఒకే ఒక క్లిక్తో తెలుసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా నేను చూపిస్తాను చూడండి. దానికోసం మీరు ఏం చేయాలంటే దీని మీద ఈ రింగ్ మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఆస్క్ Meta Ai anything అనేసి చూపిస్తుంది చూపిస్తుంటుంది. ఇక్కడ కొన్ని డిఫాల్ట్గా కొన్ని టాపిక్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. మీకు కావాల్సిన టాపిక్ ఇక్కడ ఉంటే దీని మీద ట్యాప్ చేసి మనం తెలుసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ టైప్ చేసి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు చాలా రే డిఫాల్ట్గా చాలా ఉంటాయి, చాలా టాపిక్స్ ఉంటాయి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒకటి సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి, రైనీ డే ఐడియాస్. ఇది రైనీ ఇది వర్షాకాలం కదా. ఇక్కడ చూడండి, రైనీ డే ఐడియాస్ ఉంది కదా, దీని మీద ట్యాప్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, రైనీ డే ఐడియాస్ అనేసి ఇక్కడ వచ్చేసింది చూసారా. ఇది మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ వచ్చేసింది చూసారా. చూడండి, మొత్తం అన్నీ కలిపి ఒకే ఒకే పేజీలో వచ్చేసింది చూసారా. ఇదే విషయాన్ని మనం గూగుల్లో సెర్చ్ చేసామనుకోండి, మనకి చాలా వెబ్సైట్స్ వస్తాయి. అందులో మనం ఒక్కొక్క దాంట్లో చెక్ చేసుకోవాలి, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఎక్కడ ఉందో చూసుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఒకే ఒక క్లిక్తో డైరెక్ట్గా మనకు కావాలని కావాల్సిన మ్యాటర్ అనేది ఒకే దగ్గర వచ్చేస్తుంది చూడండి, చూసారా. ఇదే కాదు, మీకు ఏది కావాలన్నా సరే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, జోక్స్ అని వస్తాను చూడండి. చూడండి, జోక్స్ అని ఇచ్చి దీని మీద ప్రెస్ చేస్తున్నాను చూసారా. విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేసింది చూసారా. ఒకే ఒక క్లిక్తో సెకండ్స్లో మనకి కావాల్సిన మ్యాటర్ అనేది వచ్చింది చూసారా. చూడండి, జోక్స్ కూడా వచ్చాయి చూసారా. ఇదే కాదు, ఇంకా మీకు కావాల్సిన హెల్త్ రిలేటెడ్ కానీ, కుకింగ్ రిలేటెడ్ కానీ, ఇంకేదైనా సరే మీకు గూగుల్లో మీరు ఏదైతే ఏదైతే సెర్చ్ చేయాలనుకుంటారో ఇంకా మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ అవసరం లేదు. డైరెక్ట్గా మీరు ఇక్కడికి వచ్చి సెర్చ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన ఇన్ఫ ఇన్ఫర్మేషన్ అనేది విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఒకే ఒక క్లిక్తో మనం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్స్ చూడండి, మొబైల్స్ అండర్ టెన్ కే అని ఇచ్చాను. అంటే పదివేలలోపు మొబైల్స్ ఏముంటే చూపించమని అడుగుతున్నాను. ఇచ్చేసి ఇక్కడ ప్రెస్ చేస్తున్నాను చూడండి.
చూసారా, పదివేలలోపు ఏ మొబైల్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఆ మొబైల్ ప్రైజు, తర్వాత ఆ మొబైల్ నేమ్ చూపిస్తుంది చూసారా. రియల్మీ, వివో చూడండి చూసారా, ఇవన్నీ కూడా చూపిస్తుంది. శాంసంగ్ ఇవన్నీ చూపిస్తుంది చూసారా. వాటి ఎంత జీబీ, తర్వాత చూడండి ర్యామ్ అంతా, స్టోరేజ్ అంతా అన్నీ కూడా చూపిస్తుంది చూసారా. తర్వాత మనం వీటిని బుక్ చేయాలంటే బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ లింక్స్ కూడా కింద వస్తాయి చూసుకోండి. ఇక్కడ చూడండి లింక్స్ కూడా వచ్చాయి చూసారా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అమెజాన్ మీద క్లిక్ చేస్తున్నాను చూసారా. దాని మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనకి అమెజాన్లోకి తీసుకొచ్చింది చూసారా. డైరెక్ట్గా మన ఇక్కడ అమెజాన్లోకి వచ్చి ఇక్కడ మనకు కావాల్సిన మొబైల్ అనేది మనం పదివేలలోపు చెక్ చేస్తాం కదా, ఈ పదివేలలోపు మనకు కావాల్సిన మొబైల్ అనేది ఇక్కడ మనం బుక్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇంతేకాకుండా మనకు కావాలి, ఒకవేళ మనకు కావాలనుకో ట్రైన్ టికెట్స్ కావాలనుకోండి, చూడండి ట్రైన్స్ టికెట్స్, ఒకవేళ ట్రైన్స్ ఏమైనా టికెట్స్ ఏమైనా కావాలనుకోండి, ట్రైన్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకోండి, ఇక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి Visakhapatnam to Tirupati today trains అని ఇక్కడ అడుగుతున్నాను. అడిగేసి ఇక్కడ ప్రెస్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసారా, Visakhapatnam to Tiru Visakhapatnam to Tirupati today trains అని అడగగానే ఇక్కడ చూడండి ఈ రోజు ఏ ఏ ట్రైన్స్ అయితే ఉన్నాయో ఇక్కడ అన్ని అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తుంది చూసారా. ట్రైన్ నేము, ట్రైన్ టైమింగ్స్ ఇవన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తుంది చూసారా. చూడండి ఎన్ని ట్రైన్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ కూడా లింక్స్ వచ్చాయి చూసారా. మనం కావాలంటే ఇక్కడ మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. దీని మీద ఇలా క్లిక్ చేస్తే మనకి వేరే వెబ్సైట్కి తీసుకెళ్తుంది. ఈ విధంగా మనం ఇక్కడ కావాలంటే మనం డైరెక్ట్ ఇక్కడ నుంచే మనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. చూడండి చూసారా, మనకు కావాల్సిన ట్రైన్ చూసుకొని టైమింగ్స్ చూసుకొని మనం డైరెక్ట్గా ఇదే వెబ్సైట్లో మనం డైరెక్ట్గా టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. తర్వాత మూవీ టికెట్స్ కావాలన్నా లేదంటే మీకు ఏ విషయం కావాలన్నా సరే డైరెక్ట్గా మీరు ఇక్కడ మీరు ఈ Meta Ai అనే ఫీచర్ యూజ్ చేసి మనం విత్ ఇన్ సెకండ్స్లో ఒకే క్లిక్తో మనం తెలుసుకోవచ్చు. ఇక మీదట మనం గూగుల్ అనేది యూజ్ చేయవసరం లేదు, WhatsAppలోనే మనం ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా చాలా ఈజీగా ఈ విధంగా తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే ఈ క్రింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.